కానీ
Hi, welcome to my యొక్క YouTube channel
Saroja kitchen అని
Saroja Kitchen.
Subscribe. ఆగండి,
Please subscribe to Saroja Kitchen.
Myself Doctor Mounisha, please subscribe to Saroja Kitchen.
Myself Jeevan Lal, subscribe to
Saroja Kitchen.
Saroja Kitchen. Subscribe చేయండి, కింద గంట ఉంటుంది, గంట కొట్టండి.
హాయ్ అందరికి, సరోజా కిచెన్ కి స్వాగతం. రోజు కిచెన్ లో స్వాగతం చెప్పే సరోజ మయ్యాలు ఎక్కడుంది అని అనుకుంటారా? అవును, ఇవాళ మంచి కొత్త ప్రదేశానికి వచ్చిన. ఇవాళ మా చిన్న తమ్ముడు జీవన్ లాల్, ఇతని భార్య డాక్టర్ మౌనిష, physiotherapy డాక్టర్, మా మరదలు, మా చిట్టి తల్లి ఇవాళ hospital ఓపెన్ చేస్తాంది. ఆమె hospital ఏంటంటే మనకు మోకాలు నొప్పి, నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు ఏమున్నా కానీ మంచిగా ఓపికతోటి ట్రీట్మెంట్ ఇస్తుంది. మా మరదలు hospital Opening కు వచ్చినాం. అందుకే మీ అందరికి hospital గురించి చెప్పాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి దీని గురించి ఈ hospital పేరు, అడ్రస్, ఇక్కడ ఉండే సేవలు మా మరదలు డాక్టర్ అమ్మ మాట్లాడుతుంది. మాట్లాడు డాక్టర్ అమ్మ.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ మౌనిషా, ఫిజియోథెరపిస్ట్ ని. ఆ, నేను స్పెషలైజేషన్ వచ్చేసి న్యూరోలో. ఆ, ఇక్కడ in patient and out patient సౌకర్యం కలదు. ఇది మేధా hospital, ఆ, మన ఆ, కొత్త బస్ స్టాండ్ దగ్గర బాలసముద్రం రోడ్ లో ఉంటుంది.
యా,
అదే ఇంకేం చెప్పాలి?
మీ ఫోన్ నంబర్ అది లింక్ ఇస్తాం.
ఫోన్ నెంబర్ అవన్నీ దాంట్లో
కింద I button లో ఉంటది, ప్రెస్ చేసుకోండి.
మా పెద్ద తమ్ముడు శ్రావణ్ కుమార్, ఏదో జాబ్ ఉంది కదా ఇది.
మేనేజర్ అని చెప్పి ఉన్నది అక్కడ.
మా పెద్ద తమ్ముడు శ్రావణ్ కుమార్ మేనేజర్.
నమస్తే.
మా చిన్న చెల్లి కేరళ నుంచి వచ్చింది. మా డాక్టర్ మా మౌనిష hospital Opening కోసం నైటే వచ్చింది. ఇద్దరు అక్క చెల్లెళ్ళం, నలుగురు అక్క చెల్లెళ్ళం మేము, ఐదుగురు అన్నదమ్ములు మాకు, ముగ్గురు అన్నదమ్ములకు తొమ్మిది మంది పిల్లలం. చిన్న బాబాయ్ కూతురు నేను, పెద్ద ఆయన కూతుర్ని. చిన్న బాబాయ్ కోడలు ఇప్పుడు డాక్టర్ మౌనిష hospital ఓపెన్ చేస్తాంది.
నేనేం మాట్లాడరా?
సరోజా కిచెన్ కి సబ్స్క్రైబ్ చేయండి.
ఆ సరోజా కిచెన్ కి సబ్స్క్రైబ్ చేయండి.
ఇటు తిన్నానా మా డాక్టర్ మా
ఎవరు
భయం.
అత్తగారు, మా పిన్ని,
ఉడుకుతాందిరా అయ్యా.
మా పెద్ద పిన్ని,
అలా ఉంచు, అలా ఉంచు. సారీ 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 సారీ.
అందులో ఉన్నదాన్ని పిలిచిన.
అంతా మా కుటుంబం. ఇంకా చాలా మంది రాలేదు. వారు మా చిన్న పిన్ని, గారాల పిన్ని మాకు, మా చెల్లి.
ఏమి? ఓ.
అసలు పాప ఏది అసలు
ఏ లేదు, ఆఫ్ చేసింది.
లేదు.
అమృత. మా బంగారు తల్లి వాళ్ళ పిన్ని hospital Opening కోసం వచ్చింది, డాక్టర్ మౌనిష వాళ్ళ కూతురు. మా చిన్న బాబాయ్, ఎంత ఛానల్ కు ఓనర్ అయినా మా బాబాయ్ దగ్గర నేను చంటి పాపనే, ఈ పాప ఎంతనో నేను అంతే. మా నాన్న తోడ పుట్టిన చిన్న తమ్ముడు, గారాల తమ్ముడు మా బాబాయ్. మా బాబాయ్ పర్మిషన్ తోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది.
బెలూన్స్ పెడదామా?
hospital Opening కి మా తమ్ముడు గుమ్మడికాయ కొడతాడు. ఇంకోటి
ఓపెన్ ఓపెన్ చేస్తాను.
మమ్మీ తు గడి ఇవరా.
మా పెద్ద మరదలు హిమజ వాళ్ళ తోటి కోడలు hospital Opening కి కొబ్బరికాయ కొడుతాంది.
సరే.
<laughs> మా తాత కొట్టిన కొబ్బరికాయ ఒక్కటే దెబ్బకు పలిగింది.
తర్వాత నువ్వు సెంటర్లో ఉండి సైడ్
వదిన. से धल्लो अक्का ना. चलो వన్ టూ త్రీ
మా చెల్లి మేనకోడలు చేతుల మీదుగా hospital Opening అవుతుంది. వాటికా
నేను కూడా పడాలా?
మంచి. ఇప్పుడే మా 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 చిన్న చెల్లి మా మేనకోడలు చేతుల మీదుగా hospital ఓపెన్ అయింది. మా డాక్టర్ అమ్మను అందరూ ఆశీర్వదించాలి. దినదినాలు అభివృద్ధి చెందాలి ఈ hospital.
లేదు, అది వద్దు. మనం వేరే దగ్గర లేదా మంచిగా మన వాళ్ళకు కొంచెం ఏమంటారు, డిస్కౌంట్ ఉంటది. మన వాళ్ళు ఎవరి పేరు చెప్పుకున్నా డిస్కౌంట్ ఇవ్వాలి. అర్థమైందా?
Congratulation doctor Mounisha. చుట్టాలు దోస్తుల సమక్షంలో hospital చాలా సక్సెస్ఫుల్ గా Opening అయి Opening అయింది. ఈ మా బాబాయ్ అయితే ఫుల్గా మురిసిపోతాడు కోడల్ని డాక్టర్ కుర్చీలో చూసి. చుట్టాలందరూ చాలా సంతోషంగా ఉన్నాం. మా కుటుంబంలో ఫస్ట్ డాక్టర్ అమ్మ చాలా సంతోషంగా ఉంది మాకు. మా చుట్టాలందరూ రావడం, మా మరదల్ని ఆశీర్వదించడానికి ఇంతమంది దోస్తులు చుట్టాలు వచ్చి ఈ హాస్పిటల్ని సక్సెస్ఫుల్ గా Opening చేసినందుకు అందరికీ కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఈ hospital ఇవాళ Opening మాత్రమే. మా పెద్ద మరదలు మా ఆయనను స్వీట్ తినమంటే అందరికీ అమ్మ తర్వాత నేను తింటా అని మా ఆయన స్వీట్ తింటలేడు, లాస్ట్కు తింటాడట. ఇంటి పెద్ద అల్లుడు నేను మా ఆయన. మా పెద్ద మరదలు అందరికీ మంచిగా స్వీట్ పంచి పంచి పెడుతుంది. ఈ హాస్పిటల్లో బెడ్స్ సౌకర్యాలు కూడా ఉన్నాయి. hospital చాలా నీట్గా ఉంది. బెడ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. రోజు దూరం నుంచి వచ్చి పోవాలంటే బస్ ఛార్జీలు రాను పోను అంతా అలసిపోతాం కాబట్టి ఇక్కడ ఉండి కూడా ట్రీట్మెంట్ చేయించుకునేటట్టుగా బెడ్స్ సౌకర్యాలు కూడా ఉన్నాయి మనకు. ఈ hospital కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది.
ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. మనకు వాతావరణం కానీ గాలి కానీ మనం మళ్ళీ బస్ స్టాండ్ నుంచి దగ్గరనే, ఇది hanumakonda బస్ స్టాండ్ నుంచి దగ్గరనే, నాలుగు అడుగులు వేస్తే hospital. పెద్దగా వెతక కూడా అవసరం లేదు, దగ్గరలోనే ఉంది hospital. మనకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఈ మేధా hospital.
ఉమ్. ఇంకా నడుము నొప్పి ఉందా? లాగడం, కాళ్ళు లాగుతున్నాయా? లాగుతున్నాయా కాళ్ళు? తిమ్మిర్లు వస్తున్నాయా? ఎన్ని సంవత్సరాలు ఉంటారు? డెబ్బై ఉంటారా? అమ్మ మీకు అరుగుదల వల్ల వచ్చింది నొప్పి, మోకాళ్ళ అరుగుదల వల్ల వచ్చింది నొప్పి. ఆ మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోవడం వల్ల మీకు మోకాళ్ళ నొప్పి వచ్చింది. దానికి మీ వయసు కూడా కారణం అవుతుంది. ఓకే, దీనికి మీరు ఒక పదిహేను రోజులు physiotherapy చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ రో- ఇక్కడికి వచ్చి రోజు చేసుకోవాలి, చేసుకుంటే తగ్గుతుంది. మోకాళ్ళ పట్టీలు ఉన్నాయా? కొన్ని రోజులే పెట్టినావా? మళ్ళా నొస్తానయా? సరే.
డాక్టర్ అమ్మ, మరి ఇది physiotherapy hospital కదా, ఇందులో ఎలాంటి వాళ్ళకు ట్రీట్మెంట్ ఉంటది, ఏమేం ఫెసిలిటీ ఉంటాయి మీ దగ్గర, ఎలాంటి వాళ్ళు రావచ్చు?
అవును. physiotherapy అనేది ఇప్- ఇప్పుడు ఈ నవడేస్ లో చాలా కంపల్సరీ అయిపోతుంది. అది ఎవరికైనా పోస్ట్ సర్జరీ అయినా ప్రీ సర్జరీ అయినా కం- అందరికీ కంపల్సరీ అవుతుంది. సో అది ఇది అని కాదు, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఫిజియో కంపల్సరీ. అంటే పుట్టిన వాళ్ళ నుంచి లాస్ట్ ఇప్పుడు పాలియేటివ్ కేర్ దాకా, అంటే లైక్ ఎట్లా అంటే ఆ, మన ముసలితనంలో వచ్చే నొప్పులు అవి కూడా కొంచెం కొన్ని రోజుల వరకు మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో మన లైఫ్ స్పాన్ అనేది ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేసేదానికి మనం physiotherapy కంపల్సరీ అవసరం ఉంటుంది. సో మనకి మేధా హాస్పిటల్లో వచ్చేసరికి ఇన్ పేషెంట్స్ అవైలబుల్ కూడా ఉంది. సో ఇది ఇదేమంటే not only O P, O P out patient అదే అక్కడి వరకే ఉంటున్నారు ఇప్పుడు. అంటే ఈ అందరూ ఊర్లో నుంచి వాళ్ళు కూడా రాలేరు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి మనం ఇన్ పేషెంట్స్ కూడా ప్రొవైడ్ చేసాము.
అవును.
సో అందుకే మనం రీహాబిలిటేషన్ సెంటర్ అని పెట్టాము. సో ఇన్ పేషెంట్ వచ్చేసి ఆ, ఇదండి, విత్ ఫుల్ ఆక్సిజన్ సప్లై ఉంటుంది.
అయితే మనకు ఇక చుట్టుపక్కల దగ్గర దగ్గర మనకు ఒక పది కిలో ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నారు జనాలు, వాళ్ళకు మరి రాలేని పరిస్థితి.
అవును, వాళ్ళు ఇప్పుడు ఫిజియో అనేది ఒక సెషన్లో అయిపోయేది కాదు.
వాళ్ళ
సో అది గ్రాడ్యువల్గా మనకి రికవరీ అవుతుంది. అంతవరకు వాళ్ళ పేషెంట్కి మనకి కమ్యూనికేషన్ కానీ అంతే కాంటాక్ట్ ఉండాలి. సో దానికి వాళ్ళు రోజు రమ్మంటే రాలేరు.
అవును.
సో వాళ్ళకు ఉందే ప్రాబ్లమ్, రోజు రావడం, ట్రావెలింగ్ అది ఇబ్బంది అవుతుంది. సో అక్కడ నుంచి మనకి ఆ, ఇక్కడ ఆ, ఇక్కడికి వచ్చి మనం స్టే చేయొచ్చు, ఎన్ని సెషన్స్ అయినా మనం అటెండ్ అవ్వచ్చు.
అయితే మన ఇక్కడ ఏంటంటే ఇక మోకాలు నొప్పి, ఇక డిస్క్ నొప్పి అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా.
అన్ని ప్రాబ్లమ్స్ కి ఉంటాయండి. ఇప్పుడు మోకాలు నొప్పి, ఆ, వయసుతో వచ్చే అరుగుదల వల్ల వచ్చే నొప్పులు కానీ, వాటిని ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము.
ఇప్పుడు చాలా మంది అంటున్నారు కదా physiotherapy ట్రీట్మెంట్ తీసుకున్నంత వరకే మంచిగా రిలీఫ్ ఉంటది.
దానికి తగ్గట్టు ఎక్సర్సైజెస్ ఉంటాయండి. సో స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అంటాము. ఆ ఎక్సర్సైజెస్ అనేవి చేసుకుంటే అక్కడ స్ట్రెంత్ ఇంప్రూవ్ అవుతుంది. సో that తర్వాత రాకుండా ఉంటుంది.
అయితే ఏంటంటే ఇక చాలా మంది ఇక నేను కూడా విన్నా ఏంటంటే ఇక మనం physiotherapy హాస్పిటల్కి వెళ్ళినన్ని రోజులు మాత్రమే ఇక అది రిలీఫ్ ఉంటది, తర్వాత రిలీఫ్ ఉండదు అంటారు.
ఉమ్.
అందుకని వాళ్ళకి ఏమన్నా మెడిసిన్ ఇస్తారా లేదంటే ఎక్సర్సైజ్ ద్వారానే తగ్గిస్తారా?
మేము మా మెయిన్ ప్రోటోకాల్ వచ్చేసి బయట నుంచి ఎక్సెసివ్ గా మెడిసిన్స్ తీసుకుంటున్నా ఉన్నారు కదా, సో వాళ్ళకి కిడ్నీ సమస్యలు కానీ లివర్ సమస్యలు వస్తాయి. సో మా దగ్గర ఏమంటే అవి తగ్గించి బాడీ ఎక్సర్సైజెస్ ద్వారానే మనం రిబుల్ చేసుకుంటాం. సో
అదే మెడిసిన్ తగ్గించుకుంటూ మంచిగా బాడీని రికవరీ చేయడం మీ బాధ్యత, మీ పని.
మెడిసిన్ రికవర్ చేస్తాము. ఒరిజినల్ మళ్ళీ ఆ, ముందులాగా ఎలా అయితే యాక్టివిటీ చేయగలుగుతారో ఆ యాక్టివిటీస్ చేసుకునేలాగా చేస్తాం.